రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగవచ్చు, ఊహించినట్టే ఉండవు, ఊహించిన పరిణామాలు అస్సలు జరగవు. క్లియర్ కట్గా మరోసారి రాజకీయాల్లో ఆ ఊహించని ఘట్టానికి చేరుకున్నాం. ఎప్పుడు ఎన్నికలు వస్తాయని Andhra pradesh ప్రజానికం అంతా ఎదురు చూస్తున్నారు గట్టిగా. రాబోయే కొద్ది నెలల్లో ఇక ఏపీలో ఎన్నికలు ఉన్నాయి. ఊహించని మార్పులు, ఊహించని ట్విస్ట్లతో ఏపీ ఎన్నికలు చాలా హీటును పెంచుతున్నాయి ప్రతిరోజు. అయితే తాజాగా Andhra pradesh సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు హైదరాబాద్కు వస్తున్నారు. ఎస్, మాజీ ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారితో పరామర్శించేందుకు ఆయన వస్తున్నట్టుగా మాత్రం అధికారికంగా తెలియజేశారు. కానీ లంచ్ మీటింగ్ అంటున్నారు. కానీ లంచ్ మీటింగ్ వెనక బిగ్ మీటింగే జరగబోతున్నట్టుగా క్లియర్ కట్గా తెలుస్తుంది. తాజాగా Andhra pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే హైదరాబాద్కు బయలుదేరినట్టుగా తెలుస్తుంది. తాడేపల్లి నుంచి బయలుదేరిన ముఖ్యమంత్రి జగన్ నేరుగా హైదరాబాద్ బేగంపేటకు చేరుకుంటారు. అక్కడి నుంచి కేసీఆర్ నివాసానికి వెళ్తారు. తాజాగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలికేందుకు బేగంపేటకు చేరుకున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు. ఇక మరోవైపు నందినగర్లోని కేసీఆర్ నివాసానికి చేరుకున్నారు ఇప్పుడే మాజీ హోంమంత్రి మహమూద్ అలీ. అలాగే కేసీఆర్ గారి కుమారుడైన కేటీఆర్ సైతం ఇప్పుడే తండ్రి నివాసానికి చేరుకున్నారు. అందరూ రావడం వెనక అసలు ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి జగన్ ఏదో కేసీఆర్ను నార్మల్గా పరామర్శిస్తూ వెళ్తారు అని అంతా అనుకున్నారు. కానీ ఇక్కడ రాజకీయంగా కీలక భేటీ జరుగుతోంది. ఈ భేటీ తర్వాత ఊహించని ట్విస్టులు రాబోతున్నాయి అంటున్నారు విశ్లేషకులు. ఓవైపు చెల్లి వైఎస్ షర్మిల కాంగ్రెస్ వైపుకు వెళ్తుంది, ఏపీకి పంపుతున్నట్టుగా సమాచారం కాంగ్రెస్ నుంచి. ఇలాంటి తరుణంలో కాంగ్రెస్ రోజు రోజుకు ఊహించని స్థాయిలో తమ పరిధి పెంచుకుంటూ పోతుంటే చూస్తూ ఊరుకుంటారా చెప్పండి? తగిన విధంగా కాంగ్రెస్ భూస్థాపితమైన తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ జెండా పాతడం ఏంటి? ఇక్కడే ఇప్పుడు మరోసారి యాక్టివ్ కాబోతున్నారు జగన్, కేసీఆర్. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కి అయితే బయలుదేరారు. అయితే కాసేపట్లో జగన్ హైదరాబాద్లో ఉన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను పరామర్శిస్తారు. సీఎం జగన్ తాడేపల్లి నుంచి హైదరాబాద్కు బయలుదేరుతున్న క్రమంలోనే ఏకంగా ఇక్కడ కేటీఆర్ సైతం తండ్రి నివాసానికి రావడం, పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా నివాసానికి చేరుకోవడం, అంతా కూడా రెడీ చేస్తుండడం, సిట్టింగ్కు సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే మనం చూస్తున్నాము. ఏదేమైనప్పటికీ ఇద్దరి భేటీ వెనక ఇప్పుడు బిగ్ ట్విస్ట్ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఓవైపు ఢిల్లీకి వెళ్ళిన చెల్లి షర్మిల కాంగ్రెస్ అధిష్టానంతో మంతనాలు జరిపిన అనంతరం ఢిల్లీ వేదికగా ప్రెస్ మీట్ నిర్వహిస్తారు. మరి ఇలాంటి తరుణంలో ఇటు కాంగ్రెస్కు సంబంధించిన గట్టి దెబ్బ కొట్టేందుకు జగన్, కేసీఆర్ ఒక్కటే పావులు కదుపుతున్నట్టుగా క్లియర్గా తెలుస్తుంది. మరి ఎటువైపు వెళ్తుంది, జగన్ బయటకు వచ్చాక మీడియాతో అడ్రస్ ఏమైనా చేస్తారా అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. ఏదేమైనా కీలక పరిణామాలు అయితే ఏపీ వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు జోరందుకుంది హీట్ అయితే మాత్రం.